హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ స్టూడియో నుండి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaramలో రెచ్చిపోతున్న బైక్ దొంగలు. ఇటీవల కాలంలో విచ్చలవిడిగా ఎక్కడికక్కడ yeleswaram మండలంలో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాలే వారు టార్గెట్. ఇదే కోవలో ఇటీవల కాలంలో సుమారు 10 రోజుల క్రితం సీసీ కెమెరాలను సైతం లెక్క చేయకుండా మాటేసి బైకు కొట్టేసిన ఉదంతం సీసీ కెమెరాల్లో రికార్డ్ కావడం జరిగింది. ఏదైతే నగరంలో లింగంపర్తి రోడ్లో టీ టైం, ట్రెండ్స్ షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయో అక్కడ అదే టీ టైంలో ఓ వ్యక్తి బైక్ దొంగతనానికి గుర్తయింది. అనంతరం వారు పోలీసుల్ని ఆశ్రయించి అక్కడ ఉన్న సీసీ కెమెరాల ఫుటేజీలు చూస్తే సినిమా పక్కీలో సీసీ కెమెరాలకు దొరకకుండా ఆ బైక్ దొంగలు చేసిన దొంగతనం ప్రతి ఒక్కరిని నిర్వెరపోయేలా చేసింది. ఒక వ్యక్తి మొహానికి కర్చీఫ్, మరో వ్యక్తి ముఖాన్ని కవర్ చేసేలా టోపీ ధరించి సీసీ కెమెరాలకు ఛాలెంజ్ విసురుతున్నట్టు ఆ బైకును దొంగతనం చేయడం జరిగింది. ఇక అసలే చలికాలం, బైక్ ప్రయాణాలు చేసేవారు తప్పనిసరిగా కర్చీఫ్ కట్టుకుంటారు. టోపీ అలంకరణ ప్రాయం అనే మనం అజాగ్రత్త వహిస్తే మీ కళ్ళ ముందే మీ బైకులను ఎంత చాకచక్యంగా దొంగిలిస్తున్నారో సీసీ ఫుటేజీల్లో మీరే చూడొచ్చు. అయితే ఎక్కడికక్కడ పోలీస్ నిఘా ఉంచి ఎప్పటికప్పుడు ఆ నిఘాతో కొంతమందిని పట్టుకున్నప్పటికీ కేసుల విషయానికి వచ్చేసరికి సరైన శిక్షలు లేకే ఇటువంటి దొంగతనాలకు ఎక్కువగా పాల్పడుతున్నారంటూ పలువురు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, చెడు మార్గాలు పట్టిన కొంతమంది యువత ఈ నేరాలకు పాల్పడడమే కాకుండా ఒక చైన్ లింక్గా ఏర్పడి ఎక్కడెక్కడ నుండో వచ్చి బైక్ దొంగతనాలు చేస్తున్నారంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. క్రికెట్ మ్యాచ్లకు మాత్రమే ఉండే ఆటగాళ్ళు, బుకీలు ఇప్పుడు ఆట ఏదైనా సరే పందాలు కాయడం, దానికి ఒక గ్యాంగ్గా ఏర్పడి ఏదైతే మొబైల్ సామ్రాజ్యం ఉందో దానినే తమ ఆటల వ్యాపారాలకు చీకటి సామ్రాజ్యంగా ఎంచుకొని మొబైల్స్లోనే పని కానిచ్చేస్తున్నారు. ఇటీవల చాలామంది యువత మత్తు పానీయాలు, గంజాయి తదితర అక్రమ వ్యాపారాలు యథేచ్ఛగా కొనసాగిస్తూ వీలైనప్పుడల్లా బైక్ దొంగతనాలకు పాల్పడుతూ ఈజీ మనీ కోసం తప్పుడు మార్గాలను ఎంచుకుంటున్నారంటూ సంబంధిత శాఖల అధికారులు, ప్రజలు చెప్పకనే చెబుతున్నారు.
దీనిని కట్టడి చేయాలంటే ప్రత్యేకమైన చట్టాలు, పోలీసులకు ఏ నాయకుడు మాట వినని పవర్స్ ఇస్తేనే కానీ వీటిని అదుపు చేయలేమంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇకనైనా వాహనదారులు తమ వాహనాలను నిలిపేటప్పుడు అన్ని విధాలా పరీక్షించుకొని జాగ్రత్త పడాలి. అనుమానం వచ్చిన ఏ వ్యక్తినైనా సరే టార్గెట్గా పోలీసులకు ఫోన్ చేసి వెంటనే సమాచారం ఇవ్వడంతో వారిని అదుపు చేసే బాధ్యత మనలోని ఉందని గుర్తెరగాలి. అలాగే నేరస్తుడు ఎంతటి వాడైనా, ఏ వర్గం వాడైనా ఆలోచించకుండా ఖచ్చితమైన శిక్షలు అమలు చేసేలా వ్యవస్థలు మారాలి. Thank you, thank you very much. మీ అధికార్. నమస్తే.